రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై భూపతి రెడ్డి, జై జై భూపతి రెడ్డి, జై భూపతి రెడ్డి. మహిళల ఐక్యత, మహిళల ఐక్యత, మహిళల ఐక్యత. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. ఈరోజు తెలంగాణ యావత్తు మహిళా లోకం ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి ఆడబిడ్డకు కాంగ్రెస్ సర్కార్ ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఆడబిడ్డకు తెలంగాణ సాంప్రదాయం ప్రకారం చీర సారబెట్టడం ఆనవాయితీ. దానిలో భాగంగానే తెలంగాణలో ఉన్న ప్రతి ఆడబిడ్డకు ఎంతో క్వాలిటీ గల చీర, ఇందిరమ్మ మహిళా పేరు మీద ఈరోజు ప్రతి మహిళకు అందించడం ఎంతో గర్వదాయకం, ఆనంద. అలాగే ఈ గవర్నమెంట్లో ప్రతి ఆడబిడ్డ పెరుగుదలకు స్కీమ్స్ కానీ, మహిళా శక్తితోని పెరగాలని ఎన్నో స్కీమ్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ అందిస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు చీరలు దసరాకు పంచుతుంటే కొంచెం క్వాలిటీ మూలంగా గత ప్రభుత్వం దసరాకి ఇస్తుంటే ఈసారి ఏమైందంటే క్వాలిటీ మూలంగా కొంచెం మంచి క్వాలిటీ అందరికి ఇవ్వాలని చెప్పేసి ఒక దీంతో కొంచెం లేట్ అయినా కానీ 100% మంచి క్వాలిటీ గల చీరలు ప్రతి మహిళకు అందిస్తున్నాం. దానిలో భాగంగానే మా ఇందల్వాయికి ప్రతి ఆడబిడ్డకు 1500 చీరలు వచ్చినాయి. దాన్ని ఈరోజు మేము పంచే కార్యక్రమం పెట్టుకున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు తెలంగాణ యావత్తు మహిళా లోకం ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి ఆడబిడ్డకు కాంగ్రెస్ సర్కార్ ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఆడబిడ్డకు తెలంగాణ సంప్రదాయం ప్రకారం చీర సారబెట్టడం ఆనవాయితీ. దానిలో భాగంగానే తెలంగాణలో ఉన్న ప్రతి ఆడబిడ్డకు ఎంతో క్వాలిటీ గల చీర ఇందిరమ్మ మహిళా పేరు మీద ఈరోజు ప్రతి మహిళకు అందించడం ఎంతో గర్వదాయకం, ఆనంద. అలాగే ఈ గవర్నమెంట్లో ప్రతి ఆడబిడ్డ పెరుగుదలకు స్కీమ్స్ కానీ, మహిళా శక్తితోని పెరగాలని ఎన్నో స్కీమ్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ అందిస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు చీరలు దసరాకు పంచుతుంటే కొంచెం క్వాలిటీ మూలంగా గత ప్రభుత్వం దసరాకి ఇస్తుంటే ఈసారి ఏమైందంటే క్వాలిటీ మూలంగా కొంచెం మంచి క్వాలిటీ అందరికి ఇవ్వాలని చెప్పేసి ఒక దీంతో కొంచెం లేట్ అయినా కానీ 100% మంచి క్వాలిటీ గల చీరలు ప్రతి మహిళకు అందిస్తున్నాం. దానిలో భాగంగానే మా ఇందల్వాయికి ప్రతి ఆడబిడ్డకు 1500 చీరలు వచ్చినాయి. దాన్ని ఈరోజు మేము పంచే కార్యక్రమం పెట్టుకున్నాము. జై కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఎంతో సంతోషించే రోజు. ఎందుకంటే ప్రతి ఆడపడుచు కానీ మనం ఇంటికి వచ్చే ఎవరికైనా కానీ మనం చీరే సార పెట్టి మనం తెలంగాణ మర్యాద ప్రకారం, మన హిందూ ధర్మ మర్యాద ప్రకారం మనం వాళ్ళని గౌరవిస్తాం. అలాగే రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ మహిళలందరికీ కూడా తోబుట్టులుగా భావించి అందరు కూడా ఇందిరమ్మ చీరే ప్రతి గ్రామ గ్రామానికి ప్రతి ఆడవారికి కూడా ఇవ్వడం అనేది చాలా శుభపరిణామం. అలాగే ఆ చీరలో కూడా ఇంతకుముందు గత ప్రభుత్వం ఇచ్చినట్టు చేనులకు పొలాలకు కట్టుకునేది కాకుండా వీళ్ళు వాళ్ళు ధరించేది మంచి నాణ్యమైనది, ఖరీదైనది ఇచ్చి వాళ్ళందరూ కూడా వాళ్ళకు సంతోషాన్ని రేవంత్ రెడ్డి గారు నింపినందుకు మేము కూడా మా గ్రామం తరఫున, మా మండలం తరఫున, అలాగే మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం. ఇలాంటి ఈ గత గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్ ఏంటంటే మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. ఆర్టీసీ, ఫ్రీ ఆర్టీసీ కావచ్చు, ఇంకా సబ్సిడీ లోన్స్ కావచ్చు, లేకపోతే డ్వాక్రా మహిళల ఇచ్చే ఇది కావచ్చు, వాళ్ళకు స్వశక్తితో పైకి రావడానికి ఇచ్చే మన లోన్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇతర ఇతర అన్నిటి కూడా పెట్రోల్ బంక్ కానీ, సూపర్ మార్కెట్లు కానీ, హోటల్స్ కానీ, మహిళా క్యాంటీన్లు కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్కు ప్రత్యేకంగా గ్రామ మహిళల తరఫున, మండల మహిళల తరఫున గవర్నమెంట్కు, ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారము. మరి ఇందిరా మహిళా శక్తి కింద మా మండలికి 10,610 చీరలు రావడం జరిగింది. దాంట్లో 600 గజాల 8,100 చీరలు రావడం జరిగింది. మరియు 9 గజాల చీర 2,500 రావడం జరిగింది. ఈ 18 సంవత్సరాలు ఎవరికైతే నిండినాయో వారు వారి యొక్క ఆధార్ కార్డు కానీ మరి రేషన్ కార్డు కానీ ఈ రెండు తీసుకొని వస్తే గ్రూప్లో ఉన్నా కూడా లేకున్నా కూడా వాళ్ళని ఇప్పుడు జాయిన్ చేసుకొని వాళ్ళకు కూడా చీరలు ఇవ్వడం జరుగుతుంది. గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు యాప్ ఇవ్వడం జరిగింది. గ్రూప్లో లేని వాళ్ళకి మధ్యాహ్నం యాప్ వస్తుంది. ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఆడబిడ్డకు మరి 18 సంవత్సరాలు ఎవరికైతే నిండినాయో వాళ్ళందరికీ కూడా చీరల పంపిణీ అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ మరి ఇది హర్షించదగ్గ విషయము. మరి ఆడబిడ్డలందరికీ కూడా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఏమేం చేస్తుంది అని అంటే 30 లక్షలు కూడా మరి ఫ్రీ బస్సు కొనడానికి కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మండల సమాఖ్య నుండి 6 లక్షలు చేసుకొని మరి బస్సు కూడా మాకు తొందరలో రావడం జరుగుతుంది. మరి ఫ్రీ బస్సు కూడా ప్రతి ఆడబిడ్డ మరి వెళ్తున్నది. అది కూడా ఆ సౌకర్యం కూడా కలిగించడం జరిగింది. ఇంకా ఎంటర్ప్రైజెస్ కోసం కూడా ఏ చిన్న ఎంటర్ప్రైజెస్ చేసుకున్నా కూడా ప్రతి ఒక్కరికి 40,000 నుండి మరి 10 లక్షలు 20 లక్షల వరకు కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. విఎల్ఆర్ కూడా ఇక్కడ అన్ని ఎస్హెచ్జిలకు కూడా మరి రావడం జరుగుతుంది. పెండింగ్ ఉన్న సంఘాలకు తప్ప మిగతా వాళ్ళందరికీ రావడం జరుగుతుంది. ఇక్కడ మాత్రము ఒక్క సంఘం కూడా పెండింగ్ లేదు. ఇలాంటి సౌకర్యాలు చాలా చేస్తున్నందుకు మా మండల సమాఖ్య తరఫున, మరి ఇందల్వాయి గ్రామ సంఘం తరఫున మరియు మా ప్రజాప్రతినిధుల తరఫున ధన్యవాదాలు సార్.